మన సృష్టి రహస్యాన్ని ఛేదించిన వారు ఎవరో మీకు తెలుసా? మనం మన పాఠ్యపుస్తకాలలో చదువుకున్న విధముగా ఆధునిక శాస్త్రవేత్తలా, లేదా అనేక వేల సంవత్సరాల క్రితమే వారి తపశ్శక్తితో కనుగొన్న మన ఋషి పుంగవులా? ఈ వీడియోను చివరి వరకు చూసి సృష్టి రహస్య వివరాలను శ్లోక తాత్పర్య సహితంగా తెలుసుకోండి. ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేసి సనాతన ధర్మ ప్రాశస్యాన్ని అందరికీ తెలియచేయండి. మత మార్పిడులను అడ్డుకోండి. మరిన్ని ఇటువంటి విషయాలను తెలుసుకోవడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ల రూపంలో మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. ఈ సృష్టి రహస్యాన్ని ఎంతోమంది ఆధునిక శాస్త్రవేత్తలు వివిధ కోణాలలో పరిశోధనలు చేసి తమ అభిప్రాయాలను తెలియచేశారు. ఉదాహరణకు డార్విన్ జీవపరిణామ సిద్ధాంతాన్ని, ఐన్స్టీన్ సాపేక్షకతా సిద్ధాంతాన్ని తమ పరిశోధనలో తెలియచేశారు. అది మన పాఠ్యపుస్తకాలలో పొందుపరిచినారు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన విశ్వం యొక్క ఆవిర్భావ రహస్యాలు మన వేదాలలో మనకు కళ్ళకు కట్టినట్టుగా మన ఋషులు చూపెట్టినారు. ఎంతోమంది శాస్త్రవేత్తలు తమ పరిశోధనలు సమర్పించినా అది ఎక్కువలో ఎక్కువ 150 సంవత్సరాల పరిశోధనలు మాత్రమే. కానీ మన 4 వేదాలలో మొదటిది అయిన ఋగ్వేదంలో నాసదీయ సూక్తంలో సృష్టి ఆవిర్భావ విషయాలను స్పష్టంగా తెలియచేసినారు. ఋగ్వేదం మన కాలమాన ప్రకారము 3225 సంవత్సరాల క్రితము మన ఋషులు ఎంతో తపస్సు చేసి మనకు అందించిన అపూర్వ జ్ఞానము. మహమ్మదీయుల దండయాత్రలు, బ్రిటిష్ వారి పరిపాలన మన వేదాలలోని నిగూఢ రహస్యాలను గ్రహించి వారు ప్రతిపాదించిన విషయాలుగా ప్రచారం చేసుకొని వాటినే ప్రామాణికంగా మన పాఠ్యపుస్తకాలలో చేర్చినారు. పరాయి పాలన పోయినప్పటికీ ఈనాటికి మన ధర్మం యొక్క గొప్పతనాన్ని మన భావితరాలకు అందించలేకపోతున్నాము. భారతదేశము ఒక హిందూ రాజ్యము, వేద నాగరికత గల దేశము అని రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పొందుపరిచినాడు. రాజ్యాంగంలో రామాయణము, రాముడు, సీత, భగవద్గీత, కృష్ణుడు, అర్జునుడు, ఆదియోగి, ఈశ్వరుడు, నటరాజ చిత్రాలను, ఇంకా బుద్ధుడు, మహావీరుడు, శివాజీ, మహారాణా ప్రతాప్ చిత్రాలను పొందుపరిచినారు.
తర్వాతి కాలంలో 1976లో ఇందిరాగాంధీ ఆ చిత్రాలను అన్నింటినీ తొలగించి, భారత్ హిందూ రాజ్యం అని తొలగించి సెక్యులర్ అనే పదాన్ని జోడించింది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఇందిరాగాంధీ మార్చేసింది. అలా మన వేద నాగరికత ఆనవాళ్లపై విదేశీ శక్తులు మరియు స్వదేశంలో విదేశీ భావజాలం ఉన్న రాజకీయ నాయకులు దాడి చేయడం వల్ల సంస్కృతి నాశనం కావించబడినది. స్వతంత్రానికి ముందు, స్వతంత్రానికి తర్వాత కూడా మన వేద నాగరికతపై దాడులు జరగటం శోచనీయం. ఎన్ని దాడులు జరిగినా చరిత్ర మరవలేని సత్యం, ప్రపంచానికి నడత నడవడిక నేర్పింది భారతదేశమే. ప్రస్తుతం కూడా కళ్ళ ముందే హిందువులపై దాడులు జరుగుతుంటే నిమ్మకు నీరెత్తినట్లు కూర్చున్న నాయకులు, అదే నాయకులు పాలస్తీనాలో దాడులు జరుగుతుంటే ఇక్కడ గగ్గోలు పెట్టి నిరసనలు తెలియచేస్తున్నారు. 70% పైగా జనాభా కలిగి ఉన్న హిందువులలో ఐక్యత లేకపోవడమే కదా దీనికి కారణం. ఇప్పటికైనా మనలో చైతన్యం రాకపోతే మన భావితరాల భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది. ఋగ్వేదములోని నాసదీయ సూక్తములో సృష్టి రహస్యం గురించి ఏమి చెప్పారో శ్లోక తాత్పర్య సహితంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సదాసీన్నో సదాసీత్ తదానీం నాసీద్రజో నో వ్యోమా పరో యత్ కిమావరేవ కుహకస్య శర్మన్ అంబ కిమాసీత్ గహనం గభీరం.
మీరు ఇప్పుడు విన్న శ్లోకము 3225 సంవత్సరాల క్రితము ఋగ్వేదంలోని నాసదీయ సూక్తంలో చెప్పబడిన శ్లోకము. ఎంతోమంది శాస్త్రవేత్తలు, విజ్ఞానవేత్తలు పరిశోధనలకు ఆధారంగా నిలిచిన శ్లోకము. ఈ శ్లోకం ప్రకారము సృష్టి ఎలా సృష్టించబడినది, దాని పరిణామాలు ఏమిటి, పరిమితులు ఏమిటి అని చాలా స్పష్టంగా తెలియచేసింది.
నాసదాసీన్నో సదాసీత్ తదానీం నాసీద్రజో నో వ్యోమా పరో యత్ కిమావరేవ కుహకస్య శర్మన్ అంబ కిమాసీత్ గహనం గభీరం తదానీం నాసీద్రజో నో వ్యోమా పరో యత్.
ఈ శ్లోకము ప్రకారము సృష్టి ఆవిర్భావానికి ముందు నాసది గ్రజః అంటే రేణువులు, అంటే రేణువులు కూడా లేవు, అంటే సృష్టికి మునుపు పదార్థము అనేది లేదు, ఏదీ లేదు అని అర్థము. ఇతిభ్యాపరః అంటే ఆ పదార్థము ఉండడానికి చోటు లేదు అని అర్థము. సృష్టి జరగడానికి ముందు పదార్థము మరియు అది ఉండడానికి చోటు లేదు అని స్పష్టంగా ఈ శ్లోకంలో చెప్పబడింది. దీనిని ఆధునిక సాంకేతిక పరిభాషలో చెప్పాలి అంటే space equal to zero, mass equal to zero అని అర్థము. ఫలానా అన్నది అని చెప్పడానికి ఏదీ లేదు, సత్ అనేది లేదు అని అర్థం. ఉనికి అనేది లేదు అని చెప్పబడినది. సత్ అసిత్లకు మధ్యస్థమైనది అక్కడ ఉన్నది అని మన మొదటి శ్లోకంలో చెప్పబడినది.
న మృత్యురమృతం తర్హినా రాత్ర్యా అహ్న ఆసీత్ ప్రకేతః ఆనీతవాతగ్స్వధయా తదేకం తస్మాద్ధాన్యనః పరః కించనాస న మృత్యురమృతం తర్హినా.
అంటే మృత్యు అనేది ఇంకా పుట్టలేదు, జననము అనేది కూడా పుట్టలేదు, పదార్థ స్థితిలోనే ఉంది, పూర్తిగా నిర్వికల్పమైన నిశ్చలమైన స్థితిలో ఉంది అని దీనికి అర్థము.
రాత్ర్యా అహ్న ఆసీత్.
రాత్రి పగలు అనేవి లేవు. ఇంకా రాత్రి పగలు లేదు అంటే చీకటి వెలుతురులు కాదు, కాలం అనేది లేదు అని అర్థం. కాలం అనేది మార్పు పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ముందు పరిస్థితుల నుండి మార్పును గమనిస్తే మనం కాలం గడిచినట్లుగా భావిస్తాము. అటువంటి స్థితి అక్కడ లేదు కాబట్టి కాలం కూడా పుట్టలేదు అని అర్థం. అంటే time equal to zero, space equal to zero అని అర్థము. మన ఆధునిక శాస్త్ర పరిభాషలో సింగ్యులారిటీ అంటాము. ఆధునిక శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారము మహావిస్ఫోటనం జరిగి ఈ సృష్టి ఏర్పడినదని చెబుతారు. దీనినే బిగ్ బ్యాంగ్ థియరీ అని కూడా అంటారు.
ఆనీతవాతగ్స్వధయా తదేకం తస్మాద్ధాన్యనః పరః కించనాస.
ఈ శ్లోకంలో నిర్వికారమైన స్థితిలో ఏమీ లేదు, మధ్యస్థంగా ఉన్నది ఒకే ఒకటి, అది ఒక బిందువు మాత్రమే. ఇది మన పురాణాలలో, ఉపనిషత్తులలో, శివపురాణంలో స్పష్టంగా తెలియచేయబడినది.
తనకు తాను నిర్వికల్ప స్థితిలో ఉన్న బిందువు కోరిక అనేది కలిగినది. దానినే కామ్యము అని వేద పరిభాషలో అంటారు. నిర్వికల్ప స్థితిలో ఉన్న మొట్టమొదటి అలజడి కోరిక. ఆ కామ్యమే మొదటి బీజంగా చెప్పబడుతుంది. ఇక్కడ కామ్యము అంటే శారీరక సంబంధము కాదు, ఒక కోరిక. మనము కామరూపిణిగా జగన్మాతను కొలుస్తాము. శివతత్వంలో అర్ధనారీశ్వర తత్వము స్త్రీ పురుషులు వేరు కాదు అని మనకు తెలియచేస్తుంది. ఆ బిందువులో మహావిస్ఫోటనము జరిగి తేజస్సుతో కూడిన వెలుగులు నలుదిశలా వ్యాపించాయి. ఈ కాంతి రేఖలు అనేక దిశలుగా వ్యాప్తి చెందినాయి. వెలుగు రేఖలు అడ్డు నిలువుగా వ్యాప్తి చెందినాయి. ఇది విస్ఫోటనాన్ని తెలియజేస్తుంది. మన ఆధునిక శాస్త్రవేత్తలు తెలియచేయడానికి ముందే 3225 సంవత్సరాల క్రితమే బిగ్ బ్యాంగ్ థియరీని మన ఋషులు మనకు అందించారు.
పరమ వైభవమైన సనాతన ధర్మ వారసులుగా మనం జీవించడం మన పూర్వజన్మ సుకృతం. హిందువులుగా జీవిద్దాం, మన సనాతన ధర్మాన్ని భావితరాలకు అందిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నిత్య సన్మంగళాని భవంతు.